హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము బాగున్నామండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వచ్చేసరికి మంచి రోటి పచ్చడి ఒకటి చూ చూపిద్దాం అనుకుంటున్నాను. అదేంటంటే ఉలవల పచ్చడి అనమాట. ఈ ఉలవలు ఆరోగ్యానికి చాలా మంచిదండి. వెయిట్ లాస్ అవటానికి కావచ్చు, కిడ్నీ సమస్యలున్నా, కాలేయం సమస్యలున్నా, లేదు లేడీస్కి నెలసరి సమస్యలున్నా ఈ ఉలవలు వాడటం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. అయితే ఉలవలు గుర్రాలకి దానాగా పెడతారండి. ఎందుకంటే ఉలవల్లో శక్తి ఉంటుంది, మంచి శక్తి వస్తుంది. ఉలవలు తిని గుర్రంలా పరిగెత్తానంటారనమాట. అంత శక్తి గలవి ఉలవలు. చక్కగా ఉలవలు మీ ఆహారంలో భాగంగా చేసుకోండి. నేను ఇంతకుముందు మీకు వీడియోలో చెప్పాను ఉలవలతో కషాయం కాసుకొని తాగటం. నేను అది ప్రతిరోజు తాగుతానన్నమాట. ఈరోజు మీకు రోటి పచ్చడి చేసి చూపిస్తాను చూడండి. చాలా టేస్టీగా ఉంటుంది, బాగుంటుందమ్మా. చక్కగా చేసి పెట్టండి, మీ పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. సింపులే చేసుకోవటం కూడా. సరే, వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా కొత్త వాళ్ళైతే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సరేనా, వచ్చేసేయండి. మరి ముందుగా స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని అందులో అర స్పూను ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కాగిన తర్వాత ఉలవలు వేయించుకోవాలన్నమాట. ఉలవలు వచ్చేసరికి నేను వంద గ్రాములు తీసుకున్నాను. ఈ ఉలవలు వచ్చేసరికి అండి బ్లాక్ కలర్లో ఉంటాయి, అచ్చగా రెడ్డే ఉంటాయి, లేదు అచ్చగా గోధుమ కలర్లో ఉంటాయి. ఏదైనా ఒకటే అన్నమాట. మీకు ఏ ఉలవలు అందుబాటులో ఉంటే అవి తీసుకోండి. వీటిని దోరగా వేయించుకుందాము. మా ఫ్లేమ్ వచ్చేసరికి లో ఫ్లేమ్ పెట్టుకోండి. ఉలవలు వేగుతూ ఉన్నాయండి. ఒక్క నిమిషం తర్వాత మనం ఇదిగోండి ఒక్క స్పూను ధనియాలు తీసుకోవాలి. అదేవిధంగా ఒక్క స్పూను జీలకర్ర, ఇవి కూడా కలిపి దోరగా వేయించుకుందాం.
ఇదిగోండమ్మా చిటపట్లాడుతున్నాయి చూసారా. ఇప్పుడు ఉలవలు వేగుతున్నాయి అన్నమాట. ఇప్పుడు ఉలవలు దోరగా వేగినాయి. స్టవ్ ఆపేసి ఇవి ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనిద్దాం. అదేవిధంగా మరలా అదే బాండీలో మనం ఎండుమిర్చి వేయించుకోవాలన్నమాట. ఒక ఇరవై ఎండుమిర్చి తీసుకోండి. మీరు కారం ఎక్కువ తినేవాళ్ళైతే ఇంకా నాలుగు తీసుకోవచ్చు అన్నమాట. వీటిని కూడా వేగనిద్దాం. ఇదిగోండి ఎండుమిర్చి కూడా బాగా వేగినాయి. ఇప్పుడు వీటిని కూడా వేరే ప్లేట్లోకి తీసుకొని చల్లారనిద్దాం. ఇప్పుడు మరలా ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక పది పదిహేను పచ్చిమిర్చి, కొంచెం కడిగి పెట్టుకున్న చింతపండు, నాలుగు వెల్లుల్లి రెబ్బలు ఇవి వేసుకొని కొంచెం వేగనిద్దాం. ఇప్పుడు పచ్చిమిర్చి వేసిన వెంటనే పచ్చి కొబ్బరి కొంచెం చూడండి, ఈ ముక్క తీసుకొని సన్నగా ముక్కలు కట్ చేసి ఈ పచ్చిమిర్చిలో వేసి వేయించుకుందాం. కొబ్బరి కూడా కొంచెం వేగిన తర్వాత ఇదిగోండి టమాటా వేసుకోవాలి. సన్నగా తరిగి పెట్టుకున్నాను. ఈ టమాటా వచ్చేసరికి మీడియం సైజు టమాటాలు రెండు తీసుకున్నాను అన్నమాట. ఇవి కూడా దోరగా వేయించుకుందాం. కొంచెం ఉప్పు వేయండి అమ్మా, తొందరగా మగ్గుతాయి అన్నమాట టమాటాలు. ఈ విధంగా మూత పెట్టి కొంచెం మగ్గనిద్దాం. మధ్యలో ఈ విధంగా కలిపి మళ్ళీ మూత పెట్టుకోండి. అడుగు అంటకుండా చూసుకోండి అమ్మా. టమాటా ఎంతవరకు మగ్గిందో చూద్దాం. ఇదిగోండి మగ్గినాయి. ఇప్పుడు స్టవ్ కట్టేసుకొని వీటిని కూడా కొంచెం ఆరనిద్దాం. ఇదిగోండి ఉలవలు చల్లారినాయి. ఈ ఒక మిక్సీ గిన్నెలోకి తీసుకున్నాను. అలాగే ఎండుమిర్చి కూడా వేసి మిక్సీ పట్టుకుందాం.
ఇదిగోండి, ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇందులోనే మనం మీ రుచికి తగినంత ఉప్పు వేసుకోండి. అయితే అమ్మ కారం అనేది మీ టేస్ట్ని బట్టి చూసుకోండి ఉప్పు కారాలు. అదేవిధంగా ఇందాక మనం వేయించి పెట్టుకున్న టమాటాలు, కొబ్బరి ఇవన్నీ కూడా వేసి ఒక్కసారి మిక్సీ పట్టుకుందాం. ఇదిగోండి, ఇవి కూడా చల్లగా చల్లారినాయి. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. ఇదిగోండి, ఈ విధంగా మెత్తగా చేసుకున్న తర్వాత కొంచెం గోరువెచ్చటి నీళ్లు వేసి ఇంకొకసారి మిక్సీ పట్టుకుందాం. అమ్మ చల్లి అంటే చల్లగా ఉన్న నీళ్లు మాత్రం వేయొద్దు, కొంచెం గోరువెచ్చలుగా ఉన్న నీళ్లు మాత్రమే కలుపుకోవాలి పచ్చట్లో. ఇప్పుడు మరలా ఒక్కసారి మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు ఈ పచ్చడిని తాలింపు పెట్టుకుందాం. చూశారు కదా, మరీ మెత్తగా కాకుండా కొంచెం లైటు నూగు నూగుగా అంటే బరకగా ఉంటే ఈ పచ్చడి బాగా టేస్ట్గా ఉంటుంది. చూడండమ్మా, ఈ విధంగా అన్నమాట. ఇప్పుడు తాలింపు పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. అందులో ఒక్క స్పూను పచ్చిశనగపప్పు, అలాగే అర స్పూను జీలకర్ర, ఒక్క స్పూను లావు ఆవాలు తీసుకోండి. వీటితో మనం తాలింపు పట్టుకుందాం. ముందుగా పచ్చిశనగపప్పు వేసుకోండి, అలాగే ఆవాలు, జీలకర్ర, అదేవిధంగా నాలుగు ఐదు రెబ్బలు ఇట్లా చితగ్గొట్టుకున్న వెల్లుల్లి, అదేవిధంగా కొంచెం కరివేపాకు, అదేవిధంగా చిటికెడు ఇంగువ. లో ఫ్లేమ్లో దోరగా వేగనీయండి ఈ తాలింపుని. తాలింపు వేగింది. ఇప్పుడు స్టవ్ కట్టేసుకొని ఆ పచ్చట్లో కలుపుకుందాం.
ఇదిగోండి, ఈ మిక్సీ గిన్నెలో పచ్చడి ఉంది కదా, అందులో ఇప్పుడు ఈ తాలింపును కలుపుకుందాం. మీకు ఉలవల పచ్చడి రెడీ అయిపోయింది. దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి మార్చుకుందాం. చూశారు కదా ఉలవలతో పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో. నేను చెప్పినట్టే చేసుకోండి అమ్మా, చాలా టేస్టీగా ఉంటుంది. రేపు మరొక మంచి వీడియోతో కలుస్తాను, అది కూడా మీకు యూజ్ అయ్యే వీడియోతో. సరేనా? ఉంటాను, బాయ్.